శివుడిని సోమవారం ఎందుకు పూజిస్తారు? సోమవారం శివుడికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఆ రోజు పరమేశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తే కోరిన కోర్కెలు తీరుస్తాడని, సమస్యల నుంచి గట్టెక్కిస్తాడని నమ్ముతారు. అసలు సోమవారానికి శివుడికి మధ్య ఉన్న సంబంధం ఏమిటో తెలుసా? దీని వెనుక చిన్న కథ ఉంది. పురాణాలు చెబుతాయి. సోమ్ అంటే చంద్రుడు అని అర్థం. దక్ష రాజు పెట్టిన శాపం నుంచి శివుడు చంద్రుడిని కాపాడతాడు. అందుకే శివుడిని సోమనాథుడి అని పిలుస్తారు. ఏమిటి ఆ శాపం? దక్ష రాజు తన ఇరవై ఏడు మంది కుమార్తెలను చంద్రుడికి ఇచ్చి వివాహం చేస్తాడు. ఈ ఇరవై ఏడో మంది ఇరవై ఏడు మంది భార్యల్ని ఇరవై ఏడు నక్షత్రాలుగా సూచిస్తారు. చంద్రుడికి అందరిలో కంటే రోహిణి అంటే ఎక్కువ ఇష్టం. ఆమెతోనే ఎక్కువ సమయం గడుపుతూ మిగిలిన వారిని నిర్లక్ష్యం చేశాడు. చంద్రుడు తమని పట్టించుకోవడం లేదని మిగిలిన భార్యలు తమ తండ్రి దక్షుడిని వద్దకు వెళ్ళి గోడు వెళ్ళబొడుసు వెళ్ళబోసుకున్నారు. కుమార్తెలు బాధ విన్న చంద్రుడు మిగిలిన వారిని కూడా రోహిణితో సమానంగా చూసుకోవాలని చెప్తాడు. కానీ చంద్రుడు తన తీరు మార్చుకోకపోయేసరికి దక్షుడు ఆగ్రహించి శపిస్తాడు. దక్షుడి శాపం వల్ల చంద్రుడు క్రమం క్రమక్రమంగా పరిమాణం తగ్గిపోతూ తన ప్రభువును కో కోల్పోవడం జరిగింది. తన ఉనికికే ప్రమాదం వచ్చిందని అర్థం చేసుకున్న చంద్రుడు బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్ళి మొరపెట్టుకున్నాడు. బ్రహ్మ సలహా, శివుడికి పూజ. చంద్రుడి మొర ఆలకించిన బ్రహ్మ ఒక సలహా ఇచ్చాడు. ఈ సమస్య నుంచి శివుడు మాత్రమే బయటపడేయగలుగుతాడని చెప్తాడు. ఆయన్ని ప్రార్థించమని సలహా ఇస్తాడు. బ్రహ్మ సూచనల మేరకు చంద్రుడు శివుడిని ఆరాధించడం మొదలుపెట్టాడు. ఎన్ని కష్టాలు ఎదురైనా చంద్రుడు అన్నిటినీ తట్టుకుంటూ శివుడు ప్రసన్నం అయ్యే వరకు పూజించాడు. చంద్రుడికి చంద్రుడి భక్తికి మెచ్చిన శివుడు ప్రత్యక్షమయ్యాడు. అలా అమావాస్య, పౌర్ణమి వచ్చాయి. దక్షుడు పెట్టిన శాపం గురించి చంద్రుడు శివుడికి చెప్పుకుంటాడు. తిరిగి తన శక్తి పొందే వరం ప్రసాదిస్తాడు. కానీ అప్పటికే దక్ష మహారాజు పెట్టిన శాపం వల్ల చంద్రుడు తన ప్రభవని కోల్పోతా కోల్పోయాడు. దీంతో ప్రతి మాసంలో పదిహేను రోజులు ప్రభని కోల్పోతూ పరిమాణం తగ్గుతూ అమావాస్యగా కనిపించాడు. ఆ తర్వాత పదిహేను రోజులు తిరిగి తన ప్రభవని ప్రభని ప్రభని పరిమాణాన్ని పొందుకుంటాడని ప పరమశివుడు వరం ఇస్తాడు. ఇలా అలా అమావాస్య పౌర్ణమి వచ్చాయని కథ చెప్తారు. సోమవారం అందుకే ఇష్టం. చంద్రుణ్ణి సోముడు అని కూడా పిలుస్తారు. దక్షుని శాపం గురించి చంద్రుణ్ణి రక్షించేందుకు గాను పరమశివుడు చంద్రశేఖరుడు, సోమనాథుడు అని కూడా పిలుస్తారు. ఈ కారణం వల్ల సోమవారం అత్యంత భక్తి శ్రద్ధలతో శివుడిని ఆరాధిస్తాడు ఆరాధిస్తారు. అలా చేస్తే మన కష్టాల నుంచి గట్టెక్కించి తిరిగి సంతోషం ప్రసాదిస్తాడనే నమ్మకంతో భక్తులు పూజిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.